ఇక నేను ఎంత కష్టపడ్డా నా సేవ ఇంతే, నా బతుకింతే, నా పరిచర్య ఇంతే, ఇక నేను ముందుకు పోయేది. ఆయన వాక్యంలో ఏం చెప్పాడు? ఆశ గలవారి ప్రాణమును తృప్తిపరుస్తానన్నాడు. ఆశ లేని వాని ప్రాణమును కాదు. ఆశ లేని వాని ప్రాణాన్ని తృప్తిపరచడానికి అది ఎట్ట కుదిరిద్ది? ఎట్ట కుదిరిద్ది? ఏం వాసు, కుదిరిద్దా? ఆశగల్లోనైతే ఏదైనా తృప్తిపరచవచ్చు, కానీ అసలు ఆశే వదిలేసిన వాడికి ఏం చేసి తృప్తిపరచాలయ్యా? మనం ఏం చేసినా కూడా ఏముందిలే అంటాడు, తృప్తి చెందుతాడా? కాబట్టి దేవుడు వెతుక్కుంటున్నాడు ఏంటో తెలుసా? ఆశ గలవారెవరు, విశ్వాసము గలవారెవరు, నా వైపు నిరీక్షించిన వారెవరు, నా కోసం ఆశగా కనిపెట్టుకున్న వారెవరు, నా కార్యాలు ఎదురు చూస్తున్న వారెవరు, ఎంతకాలం నిరీక్షిస్తున్నారు అని అన్ని పరిశీలనగా చూస్తా మనలో ఉన్న విశ్వాసము ఆశను పుట్టిస్తే, ఆశ నిరీక్షణను పుట్టిస్తే, ఆ నిరీక్షణ మనలో ప్రయత్నానికి సిద్ధపడుతుంటే దేవుడు ముచ్చట పడుతుంటాడు. బా, సుదీర్ఘకాలం నిన్ను పరీక్షించిన నా కార్యాల పట్ల నీ విశ్వాసం వీసుమంతైనా తగ్గలేదు బిడ్డ. ఇంకా నేను మేలు చేస్తాననే ఆశతోనే ఉన్నావే నువ్వు. నీ ఆశ నాకు నచ్చింది, తప్పకుండా నేను తీరుస్తానని తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు గట్టిగా. ఏం వెతుకుతాడు మనలో? ఖచ్చితంగా విశ్వాసం ఆశను పుట్టిస్తుంది. అతను అంటున్నాడు, అయ్యా అందులో పడితే బాగుపడతాను, ఈ రోజు వేస్తారు ఈ రోజు వేస్తారని 38 ఏళ్ళ నుంచి చూస్తున్నానయ్యా, ఎవరు ఏట్లా నన్ను? ఆశ్చర్యం యేసయ్యకి. అరే బాబు, 38 ఏళ్ళు ఇంకా నీకు ఆశ ఉందా? ఇంకా బాగుపడతానన్న నమ్మకం ఉందా? చూడండి, నీలాగా నాలాగా నమ్మకాన్ని వదిలేలా, విశ్వాసాన్ని వదిలేలా, నిరీక్షణ కోల్పోలా. కొంతమంది కొన్ని పెట్టుకుంటారు, దేవుడు ఇందులోనే సాయం చేయాలి, ఇందులో చేస్తే చేసినట్టు, లేకపోతే ఇక లేనట్టే. ఇప్పుడు నాకు ఉద్యోగం రావాలి, ఉద్యోగం ఇస్తేనే నాకు ఇంకా, లేకపోతే ఇంక లేదు. ఆహా, నువ్వు ఉద్యోగం చేస్తే అంటే ఒక దారి, ఒక తలుపు తెరిచారనమాట ఏసైకి. అన్ని తలుపులు మూసేశారు, ఒక తలుపు తెరిచి ఇదిగో ఉద్యోగం అనే తలుపు తెరిచాను, నువ్వు ఏం చేసినావు జాబ్ విషయంలోనే చేయాలి నాకు, ఇంక నువ్వు ఎట్లా చేస్తానన్నా కూడా కుదరదు, అది చేస్తేనే చేసినట్టు, లేకపోతే లేదు అని ఒక తలుపు తీసి పెడతారు. ఆయన అంటాడు, ఒరే నీ దరిద్రపు తెలివి తెల్లారా, నువ్వు ఉద్యోగం చేయటం కాదురా తిక్కలోడా, వందల మందికి నీ ద్వారా ఉద్యోగం ఇప్పించే స్థాయికి నిన్ను తీసుకెళ్దామని నేను ఆశపడుతుంటే ఈ దరిద్రపు తెలివితేటలేందిరా అంటాడు ఆయన. అవి వినపడవుగా మనకి. ఆ తలుపు తీసి పెడతాము, ఆ ఒక్క తలుపులో కూడా సాయం చేస్తే చేసినట్టు, లేకపోతే లేనట్టు. ఏమన్నా అర్థమైందా మీకు?
ఇంత తేటగా చెప్పిన అర్థం కాకపోతే మీ కర్మ నేను చేయగలిగింది ఏం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి అన్ని వైపుల నుంచి ద్వారాలు తెరిచిపెట్టండి. నువ్వు అనుకున్న దారిలో కాకపోతే ఇంకొక రకంగా ఇంకొక దానిలో నీకు సాయం వచ్చేటట్టు చేస్తాడు. ఎట్లా వస్తే నీకెందుకు? ఆయన నిన్ను ఆదుకోవటం ఖాయం, ఆయన నిన్ను నిలబెట్టడం ఖాయం, ఆయన నిన్ను ఆదరించటం ఖాయం. అది కూడా తలగా, తోకగా కాదు, తలగా. ఆశ చావకూడదు. స్తోత్రం. ఏం కాకూడదు తమ్ముడా? అది సేవా జీవితంలో కావచ్చు, భౌతిక జీవితంలో కావచ్చు, ఆధ్యాత్మిక జీవితంలో కావచ్చు, పాపాలను జయించే విషయంలో కావచ్చు. కొంతమంది వ్యసన పరులు ఉంటారు. చూసి పోరాడి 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 పాపం పసరు దాగొత్తాడు మానుకుందామని, ఇంజక్షన్ చేయించుకుంటాడు మానుకుందామని. ఒక త్రాగుడనే చెబుతున్నానండి, ఇంకా రకరకాల వ్యసనాలు ఉన్నాయిలే, మెట్టుకో త్రాగుడు వ్యవహారం చెబుతున్నా. తాయితీ కట్టించుకొచ్చాడు, ఇంజక్షన్ చేయించుకున్నాడు, పసరు తాగాడు. ఇవన్నీ ఎందుకు చేశాడు? మానుకోవాలనేగా, మానుకోవాలనేగా. పాపం కొంతమంది తాగితే ఏమొస్తాయో చెబుతారు. ఆ సంగతి ఆడికి కూడా తెలుసు తాగేవాడికి. తాగితే దెబ్బలు తగులుతాయి, తాగితే డబ్బులు పోతాయి, తాగితే అందరూ దెబ్బలు పెడతారు, అంటే తిడతారు, ఇవన్నీ చెబుతూ ఉంటారు. ఈ వాడికి తెలీదు, మనం కాదు అసలు. వాడు ఇంకా బ్రహ్మాండంగా ప్రసంగం చేస్తాడు. తాగుట వలన కలుగు నష్టములు అంటే మొత్తం వాడి అనుభవాలన్నీ చెబుతాడు. అది కాదు వాడిని మనం అర్థం చేసుకో, వాడు ప్రయత్నం చేస్తున్నాడా లేదా. కొంతమంది గుర్తిస్తారు భార్యలు, నాతో చెబుతారు, అన్నయ్య పాప ఆయన మానుకోవాలని శతవిధాలా పోరాడుతున్నాడు అన్నయ్య, పాప ఆయన వల్ల కావట్లేదు అన్నయ్య, పాప 4 రోజులు ఇంట్లో కూర్చున్నాడు అన్నయ్య, ఆ దెయ్యం మొహం వాడు వచ్చాడు, వచ్చి తీసుకొని పోయి ఫుల్గా దాపుకొని తెచ్చాడు అన్నయ్య, వాడు చావుకొచ్చాడు. అంటే ఎవరు? ఫ్రెండు. అర్థమైందా? అట్ట బాధపడ్డాడు నాకు చెప్పి. అంటే అతని ప్రయత్నం అతను చేస్తున్నాడు అని చెప్పినప్పుడు నేను అన్నాను, చెల్లెమా తప్పకుండా అతను మారుతాడమ్మా, ఎందుకంటే ఆ ప్రయత్నం అతనిలో ఉంది కదా, అది చూస్తాడమ్మా దేవుడు. ఇది మానేయాలన్న ఆశ ఉంది, దానికోసం అతని పోరాటం ఉంది, ఎప్పటికైనా మానుతానన్న ఆశ, నిరీక్షణ, ఆ విశ్వాసం అతనికి ఉంది కనుక దేవుడు తప్పకుండా అతన్ని నిలబెడతాడు చెల్లి అని చెప్తాను. అట్లా చాలామంది జీవితాల్లో మార్పులు చూశాను, వేల మంది మారిపోయారు. సంతోషంగా చెప్తున్నా, స్తోత్రం. వ్యసనం అది ఏ రకమైన బలహీనతైనా కావచ్చు, పోరాడుతున్నావు, మానుకోవాలి, అధిగమించాలి, ఎట్లనన్నా దాన్ని జయించాలని కుస్తీ పడుతున్నావు, నీ వల్ల కావటల్లా. అయితే ఇక నేను ఇంతే అని మాత్రం అనొద్దు, ఇక నేను ఇంతే కొనసాగుతానని మాత్రం అనొద్దు. ఆ ప్రయత్నంలో ఏది ఈ బలహీనతలను అధిగమించే ప్రయత్నంలో, ఆ పోరాటంలో నీ ప్రాణం పోయినా సరే నువ్వు గెలిచినట్టుగానే దేవుడు రాసుకుంటాడు.
పోరాటం చేసినంత వరకు గెలుపు లిస్టులోనే ఉంటావు నువ్వు. పోరాటం ఆపినప్పుడు నువ్వు ఓడిపోయినట్టు రాస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా.